గత కొంతకాలంగా చూసుకుంటే గురుగారు, కొత్తగా ఇల్లు కట్టిన తర్వాత gropravesham చేసే ముందు హోమాలు కొంతమంది చేస్తూ ఉంటారు, వాళ్ళ వారి ఆచారాల ప్రకారం కొంతమంది పూజలు చేస్తుంటారు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తుంటారు. అయితే ప్రద ప్రప్రథమంగా అందరూ ఆచరిస్తున్నది ఈ మధ్య కాలంలో గోవుని తీసుకొచ్చి ఇంటి మొత్తం ఒకసారి తిప్పేసి ఆ గోమూత్రంతో శుద్ధి చేసి ఇంటి పరిసర ప్రాంతాలతో సహా చేస్తూ ఉంటారు. ఈ ఈ ఆచారానికి ఉన్న అంటే ఈ పద్ధతికి ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. గోవును తిప్పటము వలన ఇంట్లో గృహప్రవేశ సమయంలో వచ్చే లాభం ఏమిటి, ఈ ఆచారము వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి అని కదా మీ ప్రశ్న, అంతే కదా. ఇప్పుడు పూర్వకాలం ఏముండిందంటే ప్రతి ఇంట్లోనూ పాడి పంట అనేటువంటివి ఉండేవి. మనం బాగా గమనించాలి. మనం ప్రతిదానికి కూడా పూర్వాపరాలు అని మాట్లాడుకుంటాం. ఈ రోజుల్లో ప్రతిదీ వింతగా తోస్తూ ఉన్నది. ఏమో ఆవు పంచితం తెచ్చి చల్లండి అంటే ఏ ఎందుకబ్బా ఏముంటుంది అనేటువంటి ధోరణిలో అనుకుంటున్నారు. కానీ పూర్వము ఇంట్లోనే పశువులు ఉండేటివి, ప్రతి ఇంట్లోనూ ఉన్నాయి. రైతుల ఇండ్లల్లో, రైతు అంటే ఏమి, రైతు అంటే ఒక కులం వాడు కాదు. రైతు అంటే బ్రాహ్మణుల ఇండ్లల్లోనూ ఎంతో కొంత పొలాలు అవి ఉండి పశు సంపద ఉండేది.
ఉండేది, వ్యవసాయం చేసేవారు.
ప్రతి వాళ్ళ ప్రతి వాళ్ళ ఇళ్ళల్లోనూ పశువులు ఉండేవి. అలా గోవులు, బ్రాహ్మణికి గోవును దానం ఇస్తే తన ఇంట్లో పెట్టుకుని చేసుకునేవాడు. అలా ఇంట్లోనే పూర్వము ఉండేటివి కాబట్టి వాళ్ళు ఇల్లు కట్టిన, అందుకే వాళ్లకు సిరి సంపదలు అనేటువంటివి సమృద్ధిగా ఉండేటివి. ఇంట్లో గోవు, ఎద్దులు ఎప్పుడైతే అవన్నీ ఉన్నాయో ఇంకా వేరే ఏముంటుంది? సకల దేవతలు గోవులో ఉన్నారని కదా మనం చెప్తున్నాము. అటువంటి గోవు ఇంట్లో ఉంది అంటే సకల సంపదలు ఇంట్లో ఉన్నట్టే కదా. వాళ్ళు కొత్తగా అదే పనిగా ఏదో గోవును పిలుచుకొని వచ్చి ఇక్కడ ఆవు పంచితము అది చల్లించుకోవాలి, చెయ్యాలి, ఆవు పేడ వెయ్యాలి అనేటువంటి కోరికలు ఉండేటివి కాదు. ఎందుకు? ఇంట్లోనే ఉంది. ఇంట్లోనే ఆవు పేడ తీసి ఒక చోట అని వేసి ఎరువులేసి చేసుకుని ఆ ఎరువుగా మామూలుగా పొలాల్లోకి వేసుకొని చేసుకునేటువంటి రోజులు అవి. ఈ రోజుల్లో మనుషులు ఉండటానికి ఇంట్లో దిక్కులేదు.
<laughs>
పెద్దవాళ్ళు ఉంటే వృద్ధాశ్రమంలో వదిలిపెడదామని, మన ఇద్దరికే కదా డబుల్ బెడ్రూమ్ చాలు, ఎక్కువ తీసుకుంటే ఎవరు ఊడుస్తారు, ఎవరు తుడుస్తారు అని కానీ ఇల్లు బాగుండాలి, మనం పైకి ఎక్కి రావాలి అనేటువంటి కోరిక అయితే ఉంది.
అవును.
అలాంటి సమయాల్లో ఒకటి. రెండవది, జనాభా విపరీతమైనటువంటి దాని వలన కింది నుంచి పైకి అపార్ట్మెంట్ సంస్కృతి అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో గోవు పైదాకా వెళ్ళలేదుగా లిఫ్ట్లో. దాన్ని మనమై మనం చేతులారా పాడు చేసుకుంటున్న జీవితాల్లో ఇదొక ప్రథమ భాగం కదా. అసలు కిందుండేటువంటి ఇంట్లో మాత్రం మనం కట్టు, ఇప్పుడు మళ్ళీ గోవును తెచ్చి పెట్టుకుంటున్నామా? పశు సంపదలు పెట్టుకుంటున్నామా? పాడి పంట అనేటువంటివి ఉన్నాయా? అవన్నీ ఎవరికో ఇచ్చేసి లేదా అవి అమ్ముకుని ప్లాట్లు వేసి డబ్బు సంపాదించుకొని ఎప్పుడైతే అపామార్గము వైపు మనిషి పక్కకు టర్న్ అయినాడో అన్ని వింతగానే ఉంటాయి. వింత వింత రోగాలు వస్తున్నాయి, వింత వింత ఆచారాలు వస్తున్నాయి, వింత వింత పోకడలు పోతున్నారు. వాస్తవానికి మరి ప్రతి ఇంట్లో ఉండేటివి కదా పూర్వం. అందుకనే ప్రతి ఇంట్లోనూ ధాన్య సంపద ఎప్పుడు మూటలు మూటలు, ఎవరింట్లో చూసినా మూటలు ఉండేటివి. ఇప్పుడు అంగళ్ళు తయారైనాయి, ఎప్పటికప్పుడు కొనుక్కొచ్చుకొని తింటాం అనేటువంటిది వచ్చింది. అలా చేసుకుంటున్నటువంటి రోజులు కాబట్టి గోవు యొక్క పంచితము సకల పాపహరణం. గోవును తాకితే గోవు కన్నతల్లి పాలు, దర్భ, టెంకాయ, తమలపాకులు, పువ్వులు, వీటికి అపవిత్రత అనేటువంటివి లేవు. వాటిని తాకినంత మాత్రాన్నే అపవిత్రుడు పవిత్రుడవుతాడు తప్ప, గంగా అంటే నీరు, కేవలం గంగా నదిని మాత్రమే అది కాదు, నీరు. అందుకే కదా మనం నీళ్లు ఇలా తీసుకుని ఇలా నెత్తిన చల్లుకునే కారణం దేనికి? నీరు పవిత్రత. అందుకే ప్రతివాడు పోయి నేను స్నానం చేస్తాను అంటే పవిత్రత కోసం చేస్తున్నాడు. అంటే వీడిది దానికి పవిత్రత మరి మనలో ఉండేటువంటిదంతా నీరు తీసుకుంటుందా అంటే తీసుకుంటుంది. తీసుకొని ఆ అపవిత్రతను ఆవిరి రూపంలో పైకి పంపిస్తుంది. అది ప్రక్షాళన అయ్యి అదంతా ప్రక్షాళన గాల్లో గాల్లోనే కదా. ఒక ఏదైనా ఒక చెడు స్మెల్ వచ్చిందంటే గాల్లో దూరంగా తీసుకెళ్ళిపోతుంది దాన్ని, ఇక్కడ లేకుండా. ఒక మంచి వాసన వచ్చినా ఇక్కడి నుంచో మన దగ్గరికి మోసుకొస్తుంది గాలి కదా. అలా ప్రక్షాళన అనేది అవుతుంది కదా. అందువలన వీటికి అపవిత్రత అనేటువంటిది లేదు. నిత్య పవిత్రత గోవు. గోవు ఆవు పంచితం అనేటువంటిది ఎప్పుడైతే మనం ఇంట్లో చేసుకుంటామో, ఎప్పుడైతే ఇంట్లో పూజలు చేసుకుంటామో, ఎందుకు పూజలు చేయాల్సిన పనే ఉంది ఇంట్లో గృహప్రవేశ సమయంలో అంటే, పనివాళ్ళు వాళ్ళ భుక్తి కోసము పనికొస్తారు.
వాళ్ళు స్నానం చేసి వస్తారా, చేయకుండా రావాలన్నా, రోజు బొట్టు పెట్టుకొని దేవుని దర్శనం అయ్యే పనికి రాండి అంటే వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి కదా. వాళ్ళు కడుపాత్రం కోసం వచ్చి కడతారు ఇల్లు. కట్టి అంతా అయిన తర్వాత ఇంటిది శుద్ధి పుణ్యాహవాచనం చేసి కలశస్థాపన అనేటువంటిది చేసి ఆ కలశస్థాపనలో సకల దేవతలను అందులో ఆహ్వానించి ఆ పూజ అయిన తర్వాత మళ్ళీ కలశాన్ని ఉద్వాసన అనేటువంటిది చేసి ఆ కలశములో ఉండేటువంటి నీళ్లతో ఎప్పుడైతే ఇల్లంతా కూడా ప్రోక్షణ అనేటువంటిది చేస్తామో ఆ ఇంట్లో శుద్ధి ఏర్పడుతుంది, సకల దేవతల యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. ఏదైనా మంత్రము వలననే. ఏమిటి మంత్రానికి ఉన్న గొప్పతనము? మంత్రం వల్ల ఎందుకు ప్రతి వాళ్ళు మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటారు. కానీ ఎక్కడో ఒక విగ్రహాన్ని మొలిస్తే ఆ మొలిచినటువంటి విగ్రహాన్ని తెచ్చి గర్భగుడిలో పెట్టి అక్కడ యంత్రస్థాపన, ప్రాణప్రతిష్ఠ, జీవకళాన్యాసములను ఎప్పుడైతే చేస్తామో నిరంతరము వేద పండితులు వేద మంత్రాలతో మంత్రోచ్చారణ చేస్తూ ఆ విగ్రహానికి ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని తెస్తారు. తెచ్చిన తర్వాత ఆ దేవాలయం గర్భగుడి వరకే కాదు, పది ఎకరాల్లో దేవాలయం ఉంటే ఆ పది ఎకరాల్లో దేవాలయ ప్రాంగంలో ఎటువంటి వాళ్ళు ఎటువంటి అపవిత్రత చెయ్యరాదు అని భయపడడానికి కారణమవుతుంది. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పవిత్రత? మంత్రం వల్లనే కదా. భగవంతుడు ఎప్పుడూ కూడా మంత్రానికి బద్ధుడు. ఆ మంత్రము బ్రాహ్మణునికి బద్ధత. అందువలన అది చెప్పవలసినటువంటి రీతిలో సుష్ఠుగా పద్ధతిగా ఎప్పుడైతే ఉచ్చారణ అనేటువంటిది ఉంటుందో ఆ పలికేటువంటి బీజాక్షరాల వల్ల మేలు జరుగుతుంది. అందుకని ఇవన్నీ గోవులో లక్ష్మీదేవి, గోమహాలక్ష్మీదేవి అని మనం మాట్లాడాం. మనకు పొద్దున్నేస్తే లక్ష్మీదేవి రావాలి అంటే మరి ఆవు పంచితం చల్లుకొని ఆవు అక్కడ గనక పేడ అది ఆ సమయానికి గనక వేసింది అంటే మా అక్కడ ఉండేటువంటి అలక్ష్మి పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇల్లు సస్యశ్యామలముగా ఆ ఇంట్లో పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లురుదుగాక అనేటువంటి భావనతో చెప్పినటువంటి మాట. అందుకు చేసుకోవాలి పూజలు.